ఖచ్చితంగా నెంబర్ ఫోన్ చేసి మీకు చెప్పొచ్చు ప్రాబ్లం. అర్థమవుతుందా? ఇంకా ఏం జరుగుతుందంటే, అమ్మాయిని మోసం చేసి, అంటే ఏదో ప్రలోభ పెట్టి చిన్నపిల్లల్ని ఈ బస్ స్టాప్లలో ఇక్కడ చాక్లెట్స్ అవి ఇవి ఇచ్చి అక్రమంగా తీసుకెళ్తుంటారు మిమ్మల్ని. అమ్మాయిలు, పిల్లలు తెలియదు, చిన్న పిల్లలు చాక్లెట్స్ ఇస్తారు, తీసుకుంటారు. అది తింటే మత్తు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత తీసుకెళ్ళి అక్రమంగా. కాబట్టి ఎవరైనా అన్నోన్ పర్సన్, మీకు తెలియని వ్యక్తులు మీకు ఏదైనా వస్తువులు ఇస్తే తీసుకోవద్దు. మీకు తెలియని వ్యక్తులు మీకు ఏదైనా వస్తువులు కానీ, ఏదైనా తినడానికి కానీ, లేదంటే తెలిసిన వాళ్ళమని చెప్పినా మీరు ఎవరు నమ్మొద్దు. ఓకేనా? తెలుసా మీకు అట్లా? తీసుకుంటారా ఎవరైనా వేరే వాళ్ళు ఇస్తే? ఖచ్చితంగా తీసుకోవద్దు. అంటే మీరు ఎవరన్నా అట్లా ఎవరన్నా తీసుకెళ్తున్నట్టు మీకు అనిపించినా 100 డయల్ తెలుసా అందరికీ? 100 డయల్ అంటే ఎమర్జెన్సీ నెంబర్, పోలీస్కి ఎమర్జెన్సీ నెంబర్. 100 డయల్కి ఫోన్ చేసి చెప్పాలి. అంటే అట్లాంటి విషయమే కాదు, మీకు ఏదన్నా ప్రాబ్లం అనిపించినా, మీరు సిచ్యువేషన్ ఫేస్ చేయలేకపోతున్నారు, మీకు ఏదైనా ఇబ్బంది కలిగింది, అట్లాంటి టైంలో కూడా మీరు 100 డయల్కి కాల్ చేయొచ్చు. అంటే మీరు ఒక్కరే బస్సులో వెళ్తున్నారు, ఆటోలో వెళ్తున్నారు, నైట్ అయింది, లేట్ అయింది, ఎవరు లేరు, మీకు ఏదో భయం అనిపిస్తుంది, అంటే ఏదో జరుగుతుంది తప్పు, ఏదో చేస్తారేమో అనిపిస్తుంది. అప్పుడు మీరు ఎక్కడ ఏం చేయొచ్చు? 100 డయల్కి కాల్ చేయాలి. అర్థమవుతుందా? ఇంకా మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఏమైనా ఉంటే అడగండి, చెప్తా.